జోహార్. జోహార్ జ్యోతిరావు పూలే గారికి.
జోహార్ జ్యోతిరావు పూలే గారికి.
జోహార్ జ్యోతిరావు పూలే గారికి. మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా మా All India BC Welfare Association తరఫున నివాళులర్పించడం జరిగిందండి. ఈరోజు బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి పోరాట యోధుడు, మహనీయుడు మా పూలే గారండి. సామాజిక ఉద్యమకారుడు మహాత్మా జ్యోతి పూలే గారు. ఆయన బీసీల కోసం, ఐక్యత కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. బీసీల కోసం పోరాటాలు చేసిన యోధుడండి ఆయన. అలాంటి మహాత్ముడి కోసం ఈరోజు మేము నివాళులు అర్పించడం చాలా చాలా ఇదైంది, సంతోషంగా ఉంది. అలాగే బీసీల అభ్యుదయానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి అండి ఆయన. ఐక్యత భావం పొందడం కోసం పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. అలాగే మహిళలను సమానత్వంగా చూడాలని ఎంతో పోరాటాలు చేసిన వ్యక్తి ఆయన. అలాంటి ఆయన్ని మేము ఇవాళ మా బీసీలందరం కూడా ఆయన ఆశయాలకు అనుకూలంగా మేము ఉండాలని, ఐక్యత భావంతో ఉండాలని మేమందరం కూడా ఈ రకంగా ఈ నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ఈ బీసీ సంఘాల తరఫున ముఖ్యంగా మా కోరిక ఏంటంటే, ప్రభుత్వం తరఫున గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, అలాగే అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు వారికి, అలాగే శాసన మండలి చైర్మన్ అయినటువంటి కొయ్యే మోషేన్ రాజు గారికి, అలాగే డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారికి మేము విజ్ఞప్తి చేయగా ఏంటంటే, మాకు అమరావతిలో మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం, 30 అడుగుల విగ్రహం, దానికి స్థలం కేటాయించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రత్యేకంగా దీనికి వచ్చిన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు.
అసోసియేషన్ నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన గంగారాం గారు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన గంగారాం గారి ఆఫీస్ నందు నిర్వర్తించడం మాకు చాలా ఆనందకరమైన విషయం అండి. ఇక్కడ ముఖ్యంగా మనం జ్యోతిరావు పూలే గారి గురించి ఈ శ్రద్ధాంజలి నివాళిని అర్పించడానికి ఇక్కడికి మేమందరం కూడా హాజరైనాము. అయితే ఇక్కడ మనకి మేము బీసీల గురించి ఒక ప్రణాళిక వేయాలన్నా, లేదా బీసీల గురించి ఒక అభ్యుదయ భావాల్ని చూపాలన్నా, వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా జ్యోతిరావు పూలే గారు చాలా కృషి చేశారు. ఆయనే కాదు, ఒక మహిళ కింద ఆమె భార్య కూడా చాలా మంచి ప్రోత్సాహాన్ని ఆయనకి ఇచ్చి బీసీల పరంగా ఉన్న వెనుకబడిన వర్గాలకి ఎన్నో రకాలుగా సాయం చేశారండి. అలాంటి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ అభ్యుదయాల్ని, వాళ్ళు ఏమేమి అనుకున్నారో, ఆశించారో, ఏ అభివృద్ధిని చెందాలనుకున్నారో దానికోసం మేము మా బీసీ సంఘం నుంచి కృషి చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలా వెళ్ళిపోండి.
చేతులు పెట్టకండి.
మీరు దగ్గరకు ఉండండి.